రచయితల దినోత్సవ శుభాకాంక్షలు. బహుశా ఇక్కడ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మాకన్నా ఎక్కువ సీనియారిటీ కనబడుతుంది మీ పరిచయ కార్యక్రమంలో. పెళ్ళిళ్ళు చేశారు, అమ్మమ్మలు కూడా అయ్యారు కాబట్టి మేము ఇంకా <laughs> అయిన వాళ్ళ గురించి అంటారు, అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, సరే కాని వాళ్ళు అవుతారు. ఏమైనా అవ్వాల్సిందే, అదొక పార్ట్. ఏమైనా కూడా కానీ మాకు అప్పుడే జస్ట్ బీఎడ్ అయిపోవడం, తర్వాత నాకైతే వివేకానంద నుంచి చాలా మెమొరీస్ ఉన్నాయి. నేను అప్లికేషన్ పెట్టుకోవడం నుంచి నా ఎంట్రీ ఎవరు చేశారంటే మోహన్ రెడ్డి సార్ను సార్ ఇద్దరు, మన చైర్మన్ వీళ్ళిద్దరే చేస్తారు. ఓకే ఓకే నువ్వు రాబా అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ మనకి గవర్నమెంట్ అంటే నాకు గవర్నమెంట్ అది జాబ్ వచ్చేంత వరకు కూడా అదే స్కూల్లో చేయడం జరిగింది. మీ బ్యాచ్తో కూడా మంచి, ఏమంటారు అది, సబ్జెక్ట్ రిలేషన్ బాగా.